నమస్తే friends, welcome to Chenchaiah Vlogs. ఇవాళ మన వీడియో ఏంటంటే మన నందమూరి నటసింహం గాడ్ ఆఫ్ మాసెస్ బాలకృష్ణ గారు నటించబోతున్న సినిమాల అప్డేట్ లిస్ట్ అయితే మనం చాలా వీడియోస్లో చెప్పుకున్నాము. బట్ ఈ వీడియోలో కొత్తగా ఏంటంటే చాలామంది డైరెక్టర్లు, నూతన డైరెక్టర్లు, కొత్త డైరెక్టర్లు అందరూ కూడా చాలా ఉత్సాహం చూపిస్తున్నారన్నమాట. బాలయ్య గారితో డైరెక్షన్ చేయాలని, బాలయ్య గారిని సిల్వర్ స్క్రీన్ మీద గొప్పగా చూపించాలని, అవన్నీ కూడా మనం ఈ వీడియోలో అయితే చాలా గొప్పగా అయితే తెలుసుకుందాము. Welcome to Chenchaiah Vlogs. మరిన్ని వీడియోస్ కోసం చెంచయ్య వ్లాగ్స్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కమెంట్ బాక్స్లో అయితే అప్డేట్స్ కోసం కమెంట్ చేయండి, ఖచ్చితంగా మీకు తెలియజేసేదానికి నేను ప్రయత్నిస్తాను. Once again welcome to Chenchaiah Vlogs. ఇవాళ మన వీడియో ఏంటంటే మన బాలయ్య గారు నందమూరి నటసింహం గాడ్ ఆఫ్ మాసెస్ నటించబోయే సినిమా లిస్టు మామూలుగా అయితే లేదు. కొత్త కొత్త డైరెక్టర్లు సినీ ఇండస్ట్రీలో ప్రతి ఒక్కరు కూడా బాలయ్య గారితో చాలా ఉత్సాహంగా యాక్టింగ్ చేసి డైరెక్షన్ చేయాలని అయితే చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మనందరికీ తెలుసు, ముందు వీడియోలో కూడా తెలుసుకుని NBK త్రిబుల్ వన్ అయితే గోపిచంద్ మలినేని గారు చాలా గొప్పగా గ్రాండ్ స్కేల్ అయితే సినిమా తీస్తా అన్నారు. ఈ హిట్ అయితే చాలా అవసరం, ఎందుకంటే బాలయ్య గారు గత సినిమాలన్నీ కూడా భారీ హిట్ దిశగా దూసుకెళ్ళే అఖండ టూ ఇంకా డబుల్ బ్లాక్ బస్టర్ పడుతుంది అనుకున్నప్పటికీ కొంచెం నిరాశపరిచిన మాట అయితే వాస్తవం. ఎందుకంటే కలెక్షన్ల పరంగా రెండు మూడు వందల కోట్ల రూపాయలు వస్తుందని ఎక్స్పెక్ట్ చేశారు, బట్ అది కాలేదు. ఆ ఆకలిని అయితే మాత్రం గోపిచంద్ మలినేని గారు నెక్స్ట్ మూవీతో అయితే తీర్చబోతున్నారు. ఎందుకంటే ఆయన లాస్ట్ సినిమా జాట్ కూడా అంతగా ఆడలేదు. కానీ ఈ సినిమాతో బాలయ్య గారిని మరొక మైలురాయి ఎక్కించేదానికైతే మాత్రం గోపిచంద్ మలినేని గారు సినిమాని అయితే చాలా గొప్పగా అయితే చెక్కుతూ ఉన్నారు. స్క్రిప్ట్ రైటింగ్ అయితే బలంగా జరుగుతుంది, స్టోరీ లైన్ అయితే ఓకే అయిపోయింది. మాస్ మసాలా సినిమా ఉండబోతుంది. మార్చి పంతొమ్మిది ఉగాది నుంచి అయితే మాత్రం స్టోరీ అయితే సినిమా అయితే మూవీ పట్టాలేకపోతుంది. దసరా కానుకగా వచ్చేదానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే మూవీలో ఎటువంటి గ్రాఫిక్స్, సీజీ వర్క్ ఏమీ లేవు కాబట్టి, తక్కువగా ఉంటాయి కాబట్టి సినిమా అయితే తొందరగా దసరాకు వచ్చేదానికి ఛాన్సెస్ అయితే మాత్రం చాలా బలంగా అయితే ఉన్నాయి. మనందరం కూడా ఈగలుగా వెయిట్ చేస్తుంటాం అనమాట. నెక్స్ట్ వెంటనే నిన్న వీడియోలో తెలుసుకున్నాం, హనీఫ్ గారు నేను సినిమా కూడా చూడడం జరిగింది. మార్కో సినిమా, కర్ణా మలయాళం సినిమా, తెలుగులో కూడా అమెజాన్ ప్రైమ్లో కూడా ఆహాలో కూడా స్ట్రీమింగ్ అవుతుంది. నెక్స్ట్ లెవెల్ బ్రో, ఆ సినిమా తీసిన విధానం, ఆ స్టైలిష్ అయితే సూపర్ అనే చెప్పుకోవాలి. ఆ సినిమాని ఆయన ఆ రేంజ్లో తీశారంటే ఇంకా బాలయ్య గారితో ఇంకే రేంజ్లో తీస్తారని అయితే మనం ఊహించుకోవచ్చు. నెక్స్ట్ కొత్త డై ఇంకొక డైరెక్టర్ బ్రోచే వారు ఎవరు తీసిన డైరెక్టర్ అయితే మాత్రం తను కూడా చాలా గట్టిగా అయితే ప్రయత్నిస్తూ ఉన్నారు బాలయ్య గారి కోసం. స్టోరీ లైన్ కూడా వినిపించినట్టు సమాచారం అనమాట. అది కూడా పైప్ లైన్లో అయితే ఉంది. నెక్స్ట్ పోతే మన డాకు మహారాజ్ సినిమాతో మన బాలయ్య గారికి సౌత్ ఇండియాలోనే కాకుండా నార్త్ ఇండియాలోనే కూడా మంచిగా పేరు సంపాదించి పెట్టిన సినిమా బాబీ గారు, ఆయన కూడా లైనప్లో అయితే ఉన్నారు. మరొక పక్క కొరటాల శివ గారు కూడా లైనప్లో ఉన్నారు, వంశీ పైడిపల్లి గారు లైనప్లో ఉన్నారు. బాలయ్య గారి స్టోరీ లైన్ అలాగే బాలయ్య గారి మూవీ లైనప్ అయితే మాత్రం ఓ రేంజ్లో అయితే ఉంది. ఇప్పటి వరకు ఎవరు చేయని డైరెక్టర్లతో కూడా ఆయన రిపీట్ చేయని డైరెక్టర్లతో వాళ్ళతో కూడా కొత్త వాళ్ళతో చేసేదానికైతే ఆస్కారాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. మరి ఎన్ని ఫైనల్ అవుతాయి అయితే ప్ర ప్రస్తుతానికైతే మనకు అప్డేట్ లేదు. బట్ యాజ్ ఆఫ్ now అయితే NBK త్రిబుల్ వన్ అయితే జరుగుతుంది. ఫ్యూచర్లో చాలామంది, ఎందుకంటే బాలయ్యతో డైరెక్షన్ చేయాలని చాలామంది ఎందుకు ఉత్సాహం చూపిస్తారంటే మెయిన్ పాయింట్ బాలయ్య గారు ఒక్కసారి స్టోరీ లైన్ విన్నాక ఎటువంటి చేర్పులు మార్పులు కూడా చేయరు. షూటింగ్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంక డైరెక్ట్గా హ్యాపీగా బాలయ్య గారిని డైరెక్ట్ చేసుకోవడం, చెప్పిన స్టోరీనే ఉంటుంది. ఎటువంటి మార్పులకు కూడా బాలయ్య గారు అయితే తావు ఇవ్వరు అనమాట. కాబట్టి డైరెక్టర్స్కి ఫ్రీ హ్యాండ్ ఉంటుంది. కాబట్టి న్యూ డైరెక్టర్స్ ఎంతో నూతనోత్సాహంతో బాలయ్య గారిని డైరెక్ట్ చేసి తమ టాలెంట్ని ప్రూవ్ చేసుకోవాలి, సిల్వర్ స్క్రీన్ మీద బాలయ్య గారిని గొప్పగా చూపించాలైతే ఎంతోమంది ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళందరూ కూడా బాలయ్య గారికి ఎప్పుడు అవకాశాలు ఇస్తూ ఉంటారు. మీరు కూడా బాలయ్య గారికి మంచి హిట్లు ఇచ్చి బాలయ్య గారిని మరొక మెట్టు ఎక్కించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరిన్ని అప్డేట్స్ కోసం చెంచా వ్లాగ్స్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye bye.